జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. మనం నిత్య పూజ విధానం ఎలా ఉంటుంది? దీపాలు వెలిగిస్తాం, ధూపాలు వేస్తాం, నైవేద్యాలు పెడతాం, పుష్పాలతో స్వామిని అర్చిస్తాం, ఇట్లాగా. కానీ ఇవన్నీ విధంగా ఇవన్నీ చేసిస్తేనో స్వామి మనకి కనిపిస్తాడు, మన కోరికలు తీరుస్తాడు అని అనుకుంటే కాదండి. విశ్వాసం ఉండాలి. మనం స్వామి ఫోటోకి దండ వేసాం, స్వామికి దండ వేస్తున్నాము అన్నటువంటి భావన రావాలి. అలాగే విగ్రహాల దగ్గరికి వెళ్ళి పూజ చేస్తాం, అర్చిస్తాం. అది విగ్రహంగా చూడకూడదు. రాతిగా చూస్తే ఇంకా అందులో విశ్వాసం ఏముంటుంది? అక్కడ స్వామి కొలువై ఉన్నాడు, స్వామిని మనం అర్చిస్తున్నాము అని చెప్పాలి. ఆ ఆ విధమైనటువంటి విశ్వాసం, ఆ భావన రావాలండి. ఆ భావన లేకపోతే మనం ఎంతలా పూజ చేసినా, ఎన్ని దీపాలు వెలిగించినా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా కానీ ప్రయోజనం శూన్యం. మరి అట్లాగా కాకుండా విశ్వాసంతో ఉంచి మనం దీపాలు వెలిగించకపోయినా పర్వాలేదు, పుష్పాలు వేయకపోయినా పర్వాలేదు, స్వామిని నిరంతరము ఒకవేళ స్నానం శుచిగా లేము అన్నా పర్వాలేదు, అయినా కానీ విశ్వాసం ఉండాలి స్వామి మీద, స్వామి పైన ఆ భక్తి విశ్వాసాలు కలగాలి, అట్లాంటి ప్రేమ కలగాలి. ప్రేమతో స్వామిని అర్చించుకోవాలి. అలాగే విశ్వాసం ఉంచాలి. ఇప్పుడు ధ్రువుడు ఉన్నాడు. ధ్రువుడు తన తండ్రి ఉత్తానపాదుడి దగ్గరకు వెళ్ళాడు. ఆ పినతల్లి కుమారుడు సురుచి కుమారుడు అక్కడ ఆయన ఒడిలో ఆడుకుంటున్నాడు. ఆడుకుంటే ధ్రువుడు కూడా తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ ఒడిలో ఆడుకోవాలన్నటువంటి ఆ కోరిక కలిగింది. కలిగితే అక్కడే పినతల్లి ఉంది. పినతల్లి అంటే తండ్రికి బాగా అమితమైనటువంటి ప్రేమ, తల్లి మీద అంతగా ఉండదు. ఆమె దగ్గర భయపడి ఆయన్ని దగ్గరకు తీసుకోలేదు. దగ్గరకు తీసుకోపోతే ఆ పినతల్లి కూడా అంటుంది, నాయనా నువ్వు నా గర్భంలో నాకు పుట్టుంటే నా కొడుకు అనుభవించేటటువంటి ఆ భోగభాగ్యాలను నువ్వు అనుభవి ఉంచుండేవాడు. కానీ నీవు నా గర్భాన పుట్టలేదు. నీ తల్లి అంటే నీ తండ్రికి ఇష్టం లేదు. అట్లాంటి తల్లి గర్భంలో నువ్వు పుట్టావు కాబట్టి నీకు ఇట్లాంటి భోగాలు ఉండవు అని చెప్పి అక్కడ అవమానపరిచేటటువంటి చేస్తుంది. కానీ అప్పుడు ధ్రువుడికి ఐదు ఏళ్ల ప్రాయం. ఐదేళ్ల ప్రాయంలో కూడా అప్పుడు చాలా బాధపడ్డాడు. అయ్యో నాకు ఇలా జరిగింది అని చెప్పేసి తల్లి దగ్గరికి వెళ్తే ఇది చూస్తే, నాయన నేను విన్నాను, మరి ఏంటమ్మా అని అడిగితే నేనేం చేయగలుగుతాను, నేనంటే నీ తండ్రికి అంతగా ఇష్టం లేదు, పినతల్లి మీ పినతల్లి దగ్గర భయానికి ఆ విధంగా అన్నారు. నీవు ఆ భగవంతుడే నీకు దిక్కు, ఆయన్ని నువ్వు ప్రార్థించు, ఈ దిక్కును వెళ్ళు ఉత్తర దిక్కున అనేటటువంటి విధంగా ఆమె సజెషన్ ఇస్తే దాని ప్రకారంగా ఒక పట్టుదలతో ఐదేళ్ల ప్రాయంలో పిల్లవాడు అంటే విశ్వాసం అంటే అది. భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎక్కడికి వెళ్తే దొరుకుతాడో తెలియదు, ఎలా కనిపిస్తాడో తెలియదు. అట్లాంటి ఆ ప్రాయంలో వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ చెమటలు కక్కుకుంటూ చెమటలతో వెళ్ళి ఎలా అలా అలా వెళ్తూ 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 ఉంటాడు. ఉత్తర దిక్కున అరణ్యాలమ్మట పడి వెళ్తుంటాడు. మధ్యలో నారద మహర్షి కనిపిస్తాడు. నాయన ఎక్కడికి వెళ్తున్నావయ్యా, ఈ వయసులో నీకేంటి ఇట్లాగా నువ్వు వెల్ ఎలా వెళ్తున్నావు అంటే, ఇలా జరిగింది, నా తండ్రి ఇలాగా ఒళ్ళో నేను ఆడుకోవాలంటే నన్ను దగ్గరకు రానివ్వలేదు, నా పినతల్లి ఇలా అంది, కాబట్టి నేను నా వంశంలో ఇంతవరకు ఎటువంటి పదవి పొందలేనటువంటి, ఈ మూడు లోకాల్లో ఎటువంటి పదవులు పొందలేనటువంటి అంత గొప్ప పదవిని నేను పొందాలి, భగవంతుడిని నేను వేడుకోవాలి, వేడుకుని ఆ భగవంతుడు నాకు కనిపించాలి, అది ఎలా చేయాలి ఏం చేయాలి అన్నది నాకు తెలియదు. మరి ఎందుకు నాయన ఈ చిన్న ప్రాయంలో వెళ్తావు, నువ్వు సహాయిగా వెళ్ళి ఇంటికి వెళ్ళి శుభ్రంగా ఉండొచ్చు కదా అంటే, లేదు లేదు ఇలాగ. మరి ఇట్లాంటి కోరిక అన్నది నీకు ఇంకా సంసార భోగాల్లోకి తీసుకువెళ్ళిపోతుంది కదా, ఇది సరికాదు కదా, నీవు భగవంతుడిని వేడుకోవాలంటే అది ఇట్లాంటి కోరికలు కోరుకోకూడదు, ఇది కోరిక కింద వస్తుంది కదా అని అంటే, లేదు అవన్నీ నాకు తెలియదు, నా వంశంలో నాకంటే గొప్పవారు ఉండకూడదు, అట్లాంటి భావన ఆయనలో ఉండటం సరేనాయన. నీవు ఆయన ఎలా ఉంటాడంటే శంకుచక్ర గదాలు పుష్పాలు ధరించినటువంటి ఇట్లాగా అవన్నీ స్వామి తాలూకా ఆకారాన్ని చెప్తుంటారు. అయితే అదే విధంగా ధ్రువుడు ఐదు సంవత్సరాల ప్రాయంలో వెళ్ళటం మొదలు పెడతాడు. అలా భగవంతుడిని ప్రార్థిస్తాడు. ఆ ఒక్కసారి మెరుపులాగా ఆ ఆకారం కనబడుతుంది ఆయనకి, కనబడి వెంటనే మాయైపోతుంది, అంతర్ధానం అయిపోతుంది. మరలా వెంటనే ఏంటి ఇంకా అది రావాలి అది రావాలి అదే భావన రావాలి అనుకోని అంత విశ్వాసంతో స్వామి మీద ప్రార్థించు ప్రార్థించే ప్రార్థన చేస్తాడు. అలాగే అరణ్యాలమ్మట పెడతాడు, వెళ్తాడు. ఇవన్నీ చేస్తే స్వామికి దయ కలుగుతుంది. అంటే అంత విశ్వాసంతో ఉన్నాడు. ఆ ప్రేమ అట్లాంటి విశ్వాసం ఉంటే ఎవరికైనా స్వామి కనిపిస్తాడు, వారి తాలూకా అభీష్టం నిర్వ నిర్వర్తిస్తాడు కూడా, తీరుస్తాడు. మరి అట్లా కాకుండా ఏదో నామకే వాస్తలాగా చేస్తే కుదరదు. కాబట్టి ఆ ధ్రువుడు వెంటనే దేవతలు తనని రక్షిస్తారు అని చెప్పేసి నారదుడు వెళ్ళిపోయాడు. అలాగే దేవతలందరూ చూస్తూ ఉంటారు తనని. ఆ భగవానుడు స్వామి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అవుతాడు. శంకుచక్ర గదాధరుడై అక్కడ ఆయన కనిపిస్తారు. సపరివారం దేవతలు పరివారం అంతా కూడా అక్కడికి వచ్చి చేరుతారు. ధ్రువుడు చూస్తాడు.
నేను అప్పుడు చూశాను, ఇట్లా ఈ ఆకారమే కదా, ఈయనే భగవానుడు అనేటటువంటి విధంగా తను భావన చెంది విశ్వాసం చెంది, నాయన ధ్రువ నీవు ఇంత చిన్న ప్రాయంలో ఇట్లా ఎందుకయ్యా నీకు అని అంటే ఇలా జరిగిందంతా చెప్తుంటే, అయితే అప్పుడు ఏం కావాలి నాయనా అని భగవానుడు అడిగితే ఆ ప్రాయంలో ఉన్నటువంటి పిల్లవాడికి ఏం కావాలనేది ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు కదా. నాయన నాకేమీ తెలియదు దేవాదిదేవా అని నీవే నాకేం కావాలనేది నీవే తెలుసుకొని నిన్ను నేను ఎలా ప్రార్థించాలి అనుకున్నది కూడా నీవే చెప్పాలి అనేటటువంటి విధంగా అంటే ఆ అనుగ్రహాన్ని భగవానుడు ఇస్తే తనని ఆ ప్రాయంలోనే స్తోత్రం చేస్తూ ఏం కావాలి నాయన అంటే ఇలా జరిగింది, నా వంశంలో ఉన్నటువంటి అందరికంటే నేను గొప్ప పదవిలో ఉండాలి, గొప్పవాడిగా ఉండాలి అనేటి ఇంతవరకు ఈ విధంగా లేనటువంటి విధంగా ఉండాలి అనేటటువంటి విధంగా ఆయన అంటే కోరుకుంటే సరేనైనా అలాగే జరుగుతుందని ఆయన నిమిరి తలపైన నిమిరి, అంటే భక్తుడంటే భగవానుడికి అంత ఇష్టం. భక్తుడి దగ్గరికే భగవానుడు వెళ్ళిపోచ్చాడు. ఐదు సంవత్సరాల ప్రాయంలో తనకేం తెలుసు, ఎలా ప్రార్థించాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, సూర్య నమస్కారాలు ఎలా చేయాలో, అగ్నిహోత్రాలు ఎలా చేయాలో తెలియదు కదా. అట్లాంటి ధ్రువుని దగ్గరికి వచ్చి ఆయనకి ఆయన కోరికను తీర్చి, నీవు ఇంటికి వెళ్ళు, నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, నీ అందరినీ చూసుకో జాగ్రత్తగా, నీవు నీ కోరిక నెరవేరుతుంది, నీవు భోగభాగ్యాలను అనుభవించు, ముప్పై ఏళ్ళు రాజ్యాన్ని సుఖ సంతోషాలతో ధర్మబద్ధంగా పరిపాలించు, ఆ తరువాత ధ్రువమండలానికి వెళతావు, నిన్నే ఆధారం చేసుకుని ఈ మూడు లోకాలు కూడా ఉంటాయి, కాలము, గతి, చక్రాలు ఇవన్నీ కూడా నీ ఆధారంగానే ఈ గ్రహాలన్నీ కూడా తిరుగుతాయి, నిన్ను ఆధారం చేసుకునే. అట్లాంటి గొప్ప పదవిని పొందుతావు, ఆ తరువాత నాలో ఐక్యం అవుతావు అని చెప్పేసి భగవానుడు ధ్రువుడికి చెప్తాడు. ఐదేళ్ల ప్రాయంలో ఉన్నటువంటి ధ్రువుడు ఎంత చూసారా ఆ విశ్వాసం. అట్లాంటి విశ్వాసం ఉంటే ఇవేవి కూడా అవసరం లేదు. ఆ విశ్వాసం ఆ భగవానుడిని మనల్ని చూపిస్తుంది, తనతో మాట్లాడిస్తుంది. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.